నియో అందిస్తోంది MBBS plus PG degree abroad options with low cost fees.
తర్వాత ఎవ్వరు పబ్లిక్ ఫిగర్స్గా మీరు మారిన తర్వాత మీ మీద బోల్డ్ ఎనాలిసిస్లు వస్తాయి, మీ ప్రొఫెషన్ మీద బోల్డ్ ఎనాలిసిస్లు వస్తాయి, క్రిటిక్స్, గొడవ, గందరగోళం. ఇళ్లలో కూర్చున్న మామూలు సాదాసీదా మనుషులు కూడా TanikellaBharani బాగానే చేస్తాడు కానీ బట్ ఎక్కువ రెగ్యులర్గా సినిమాల్లో ఉండే ఏదో వాళ్ళ వ్యాఖ్యానం వాళ్ళది ఏదో ఉంటుంది.
ఇదే ప్రతి
ఇప్పుడు నీ కెరీర్ని నువ్వుగా జడ్జి చేసుకుంటే సక్సెస్ పర్సంటేజ్ ఎంత, ఫెయిల్యూర్ పర్సంటేజ్ ఎంత బాబాయ్?
నేను చాలా చిత్తశుద్ధితో, అంటే నా సినిమా ఫెయిల్ ఉండొచ్చు కానీ నా వేషం ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదు. నేను ఏది చేసినా నా సిన్స్ 25 ఈ సినిమా అమ్మాయి ఏంట్రా ఈ లోపలికి ముందు ఒప్పుకునే ముందే ఆలోచించుకోవాలి తప్ప, లోపలికి వెళ్ళాక నేను ఫస్ట్ స్క్రిప్ట్ చూస్తా, నేనేమన్నా సహాయం చేయగలను యాజ్ రైటర్, అవసరమైతే చేస్తా. ఆ సినిమా ఏం బాగు అంటే ప్రొడ్యూసర్ క్షేమం, ప్రొడ్యూసర్ అన్నదాత నాకు, ఆయన ఎప్పుడూ రైటే. ఆర్థిక ఇప్పుడు మన అహో బ్రహ్మ ఓహో శిష్య అనే సినిమా, అతను ఎవరు ఆ డైరెక్టర్ గారి పేరు శివాజీ రాజా. మేము సినిమా అనుకున్నాం, ఆయన పోస్ట్ పోన్ 15 రోజులు అయింది. మేమిద్దరం సింగపూర్ ఫస్ట్ టైం విదేశాలు వెళ్ళడం, అదే కారణం ఆ 15 రోజులు. తర్వాత వచ్చా చేశా. ఆయన నాకు ఒక 60,000 ఎంతో బ్యాలెన్స్, వైట్ అండ్ వైట్ వేసేవాడు బట్టతల.
అవును తెలుసు నాకు, తెలుసు.
పాపం అతను డబ్బింగ్ ఆర్థికంగా కొంచెం కష్టాల్లో ఉన్నాడు, డబ్బింగ్ ఇచ్చే పరిస్థితి లేడు. అప్పుడు మనం అప్కమింగ్ సరే నాకు అర్థమైపోయింది. నేను ఫోన్ చేశాను గోపాలకృష్ణ గారు, నేను డబ్బింగ్ చెప్పేస్తాను సార్, ఎప్పుడు వస్తారు సార్? కారు కూడా పంపించలేని స్థితి. నేను ఆటోలో వెళ్ళిపోయా, మొత్తం డబ్బింగ్ చెప్పేశాను. సార్ మీకు ఎప్పుడు వస్తే అప్పుడే ఉండాలి. ఆ తర్వాత నాకు తెలిసింది, ఎప్పుడైనా కనపడ్డా సరే ఆ కృతజ్ఞత భారంతో అలా వంగిపోతుండేవాడు. సార్ చిన్న విషయం సార్, మీకు అతను ఇవ్వలేకపోయాడా పక్కన,
తిరువీధి గోపాలకృష్ణ గారు.
అతను ఇవ్వలేకపోయడం విషయం పక్కన పెడితే ఆ కృతజ్ఞత మాత్రం అతను జీవితాంతం ప్రకటించాడు. ఎక్కడ వెళ్ళినా సరే అది పెద్ద విషయం కూడా కాదు అప్పుడు.
కానీ అతనికి ఎక్కువ కదా, నేను డబ్బింగ్ చెప్పను డబ్బులు ఇస్తేనే కానీ అంటే అదొక నరకం అయిపోయింది కదా అతనికి.
అదొక అవునవును, చాలా జరుగుతాయిలే.
తర్వాత నీకు నచ్చకుండా నువ్వు చేసిన క్యారెక్టర్ కానీ అంటే లోపలికి వెళ్ళాక తిట్టుకుని సరే ఒప్పుకున్నాం కదా.
ఉంది ఏదో అది వైట్ల కాదు, చౌదరి, వైవిఎస్ చౌదరి సినిమాకి నేను ఆలి అంట.
ఎస్ చౌదరి.
వెళ్ళే వరకు తెలియదుగా, చిన్న వేషం, ఒక అన్న గెస్ట్ వేషం గురుగారు అంటే కొజ్జా వేషం.
అమ్మ.
నాకు వాడిది, వాడు వేసాడేమో ఇంతకుముందు నాకు అలీ వేసి ఉన్నాడేమో అనేది నేను ఫస్ట్ టైం. అబ్బా నాకు అసలు ఈ బాడీ షేమింగు, ఈ ట్రాన్స్ జెండర్ అంటే నాకు చాలా ఇబ్బంది. ఇది ఎందుకయ్యా అంటే, లేదు సార్ ఒక్క సీనే పెద్ద ఒక బిట్టు ఇంత చేస్తే ఒక బిట్టు, ఓ ఇద్దరు ఓ దొంగ మీద కూర్చొని ఏదో మొత్తానికి ఏం కామెడీ వెళ్ళిందో నా శార్థ ఏం తెలియదు కానీ ఒక ఆవిడే మహా అయితే
హాఫ్ డే
అయిపోయింది. బుట్టు జడలు
లిప్స్టిక్లు అంత గొడవ
వెకిలిగా ఉంది. సరే మొత్తానికి అయిపోయింది, వచ్చేసాం. అదే నా జీవితంలో. ఇంకా ఫోన్లు అడుక్కు తింటున్నావా ఆ వేషం వేయకపోతే వేయాలా ఎంత కుట్ట ఒకటి కాదు, అప్రిషియేషన్స్ ఎన్ని వచ్చినా ఈ బూతులు తిట్టారు నన్ను.
బూతులు.
బట్ I can't say, ఎందుకంటే కమిట్ సినిమా లోపలికి వెళ్ళే ముందే రిజెక్షన్ అయినా చేస్తే చేయాలి తప్ప ఒక్కసారి సెట్లోకి అడుగు పెట్టాక నో డిస్కషన్. వాడు ఏం చెప్తే చేయాలి.
అదే అదే వాళ్ళు అంటే ముందే
తెలియదు కదా మాకు. ఇప్పుడు ఎట్లొచ్చిందంటే మనకున్న స్నేహానికైతేనే మన చనువుకి ఎన్నో ఏళ్ళ నుంచి రాగానే బాస్ ఏదో చేయండి మీరు బెటర్మెంట్ చేయండి ఇలా అంటారు తప్ప ఈ వేషం ఊహించంగా.
చనువుకి ఏదో అడుగుతున్నాడులే కొంచెం చేద్దాం. అవును అవును. ఇప్పుడు మిథునంకి ఇప్పుడు మీరు డైరెక్టర్గా స్టేజ్ మీద ప్రయోక్త, మీరు రంగస్థల ప్రయోక్త, లేదా తల్లావజ్జల సుందరం గారి ప్రయోక్త అయితే మీరు నటుడు, ఏదో మొత్తానికి ఆ దాంట్లో మీకైతే ప్రవేశం అయితే ఉంది రంగస్థలం కాలం నుంచి. కానీ మిథునం మీద ఎందుకు మీరు ల్యాండ్ అయ్యారు? అటువంటి కథ ఎందుకు తీసుకున్నారు? దానివల్ల మీకు ఏం లబ్ధి చేకూరింది చెప్పండి కెరీర్కి?
చెప్తా. ఈ సినిమా ఎక్స్పెరిమెంట్స్ చేయడం నాటకాల్లో అయితే సినిమాలు నాకు ఇష్టం. మనం అనుకున్నంత మనం పీజీ డిప్లొమా థియేటర్ ఆర్ట్స్ చేసాము, అందులో సరీలజాలు అవన్నీ ఉన్నాయి, ఎక్కడ సినిమాల్లో కనపడవే, సింబాలికంగా చేయడం ఏమేమి ఉండవే ఎంతసేపు అని నాకు ఒక దుగ్ధ ఉండి, మనకు ఎలాగ సినిమాలు ఎవరు ఇవ్వడు కాబట్టి షార్ట్ ఫిల్మ్స్ చేద్దాం మన పురుషం నా ప్రొడక్షన్ అని నేనే వికల్ప అనే సంస్థ పెట్టి మా తమ్ముడు ప్రొడ్యూసర్గా ఫస్ట్ సిరా ఇంక్, అది లక్ష అనుకుంటే 3 లక్షలు అయింది. అలా ఉంటుందన్నమాట. అంటే మనం 30 లక్షలు పెడితే కోటి రూపాయలు అయ్యేదన్నమాట. అంతే మనకు లెక్కలు లేవు. ఆ సినిమా ఇంటర్నేషనల్ అవార్డ్స్ రావడం చాలా ఒక విధంగా first surrealistic cinema in India, Telugu కాదు ఇండియా.
oh
రెండోది నాకు గుర్తుంది, ఎవరో మన నో స్మోకింగ్ అనే ఒక సినిమా ఉంటుంది, అందులో చివరికి ఇలా అంటే వాడికి వేళ్ళు ఉండవు, సంథింగ్ లేదు.
చాలా తృప్తి, చాలా అవార్డ్స్ వచ్చాయి. కొత్తగా చాలా ఆశ్చర్యపోయే ఒక విధమైన ఒక కుదుపు, ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. నేను 2008లో ముంబై ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళా. నాది ఉంది అందులో short film. Best debut director ₹1,00,000, Nandita Das award, పెద్ద పెద్ద మహానుభావులు ఆర్ట్ చోట్ల అది ఉత్సాహం ఇచ్చేసి.
ఓ
నెక్స్ట్ బ్లూ క్రాస్ అని ఒక దానికి ప్రొడ్యూసర్ రాఘవేంద్ర గారు, ఆయన బాగుంది ఆయన ఉదయం ఒక షార్ట్ ఫిల్మ్. మూడోది 1 మినిట్ సినిమా ఒకటి చేశా, the last farmer. ఆ కథ ఇలా చెప్పగానే వివి వినాయక్ సెట్, అవునా ఇది చాలా విచిత్రంగా ఉందండి, ఏ మీరు రేపు వచ్చి కెమెరాను మొత్తం అని నేను సప్లై చేస్తాను, మీరు తీసేసుకోండి 1 మినిట్. తర్వాత కీ అని దానికి VV Vinayak producer, 1 minute.
okay.
Next మన జయలలిత హీరోయిన్, మన జయలలిత ఉందిగా ఆవిడ కీ అని ఒక షార్ట్ ఫిల్మ్, ఆవిడ ప్రొడ్యూసర్. అందరూ వేరే వేరే ప్రొడ్యూసర్లతోటి ఒక 5-6 అన్ని ఇంటర్నేషనల్ అక్లమ్డ్ షార్ట్ ఫిల్మ్స్. ఆ తృప్తి అలా షార్ట్ ఫిల్మ్ మనకి పెద్ద సినిమాలు రావు కదా అన్న క్రమంలో ఒక మనిషి నన్ను కలిసి, ఏమన్నా ఎప్పుడన్నా 1 కోటి రూపాయలు చిన్న సినిమా బడ్జెట్ ఏమన్నా అంటే చెప్పండి నాకు అన్నాడు.
అదే మీ మైండ్ సెట్ అన్నట్టు.
నేను మిథునం ఎప్పుడో చదివా. అసలు ఇది తీస్తే అయితే ఇద్దరే ఆర్టిస్టు, ముగ్గురు ఆర్టిస్టులు యాక్చువల్ కథలో, ఇంకో చిన్న కుర్రాడు కూడా వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో కథ చెప్తారు. వాడిని కూడా తీసేసి ఊరికే సింగిల్ లైన్ ఆర్డర్ వేసుకుని ఇట్లా ఊహించా, ఇలా వేస్తే ఎలా ఉంటుంది, ప్రయోగం చేద్దాం ఏముంది, చేద్దాం. కొక్రోకో చేసాం, సిరా ఇద్దరే ఆర్టిస్టులు, నేను ఝాన్సీ.
మీకు ఆ ఎక్స్పెరిమెంట్లు నీకు అలవాటు అయిపోయి ఇప్పుడు కొత్తగా అనిపించేది ఏముంది?
ఇక నేను ఇద్దరితో సినిమా కాకపోతే ఇది కమర్షియల్ సినిమా, 2 గంటల పాటు ఇద్దరు ఆర్టిస్టులు సాధ్యమా అని ఆలోచిస్తూ చూద్దాం ఊహా తుఫాన్ అవుతున్నాయని పొద్దున్న ఫోన్ చేశా. తిరుపతిలో ఉండేవాడు ఆయన. నేను వెళ్ళాను, ఆయన వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. ఆ భీమాస్లో రూమ్ బుక్ చేశాడు. భరణ్ గారు మనం ఇంటికి వెళ్ళి మంచి టిఫిన్ ఉందా చేసి వచ్చాక మీరు కట్ చెప్పండి మనం ఓకే అని కాఫీ చెప్పాను. కాఫీ చెప్పి ఆర్డర్లో ఈ పాయింట్ చెప్పేశాను. ఆయన కళ్ళ నీళ్ళు తిరిగాయి. ఇంకా మనం ఇంటికి వెళ్ళక్కర్లేదండి, we are doing the film, proceed.
బా
అట్లా మిథునం ఎక్కడి నుంచి వెతుక్కోవడం ఆర్టిస్టులు. నేను ఒకటి మాత్రం చాలా 24x7 1 year దాన్ని పనిచేస్తాను. 24x7 పొద్దున్న లేస్తూనే బాలసుబ్రహ్మణ్యం పళ్ళు బ్రష్తో తోమాలా, 19 పళ్ళతో అట్లా మొదలెట్టింది నా జీవితం.
అదే మీ
అంటే నాకు అర్థమైంది ఏమిటంటే 24x7 ఎవరు పని చేసినా బట్ రాజమౌళి అవుతాడు.
ఇన్విటబుల్గా కష్టపడాలి.
ఇన్వర్ట్.
మైకిల్ ఏంజోలని అబ్బా ఎట్లండి, how can you do అంటే నాలా ఎవడు పని చేసినా మైకిల్ ఏంజోలే అవుతాడు అని చెప్పాడు.
వాడు ఇదే.
అంత కష్టపడాలి. అఖండమైన ఇక మొత్తానికి
కానీ బాలు గారి మీద ఎలా అరైవ్ అయ్యారు మీరు?
అంటే యాక్చువల్గా దానికి మళ్ళా బోల్డ్ వేరే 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 ఆర్టిస్టులు అనుకుని నేను చేద్దాం అనుకుని, లేదు బాలుగారు బాపు గారేమో సన్నగా వేశాడు. నాకు భోజన ప్రియుడు అంటే చూడగానే కొంచెం లావుగా ఉంటే బాగుంటుంది, కామెడీ చేయాలని నా ఉద్దేశంతో నేనే వెళ్ళి అడిగా బాలుగారిని, అయ్యా ఇది కథ మీరు చేస్తారా అంటే బ్రహ్మాండంగా ఉంది కానీ నువ్వు ఆర్టిస్ట్ కదా, నువ్వే చేయొచ్చు కదా, నన్ను ఎందుకు పెడుతున్నావు అన్నాడు.
అవును, అంత పొట్ట గిట్ట అని
అంటే నేనే చేస్తే నేనే రాసి నేనే తీసి నేనే తెగి నన్ను చూడరేమోనండి, ఇంకా నేనే చూడాలి అందుకని అలా జోకేస్తే తర్వాత మొత్తానికి పాపం లక్ష్మి గారు కూడా I really enjoyed those 1 year extraordinary. Dialogue ఒకటి ఏంటంటే బాలుగారిది, భరణి ఎప్పుడైనా నా జీవిత చరిత్ర రాస్తే మిథునానికి ముందు మిథునానికి తర్వాత అని రాస్తాను.
ఒక మహానుభావుడు, ఒక లెజెండ్ని డైరెక్ట్ చేసావు. అంతకన్నా లైఫ్లో లక్ష్మి గారు of course, of course.
లక్ష్మి గారు కూడా national Award అంటే కొన్ని షార్ట్ చెప్తూ కట్ చెప్పడం మర్చిపోయాడంటే నేను వేళాకోళం అనుకునేవాడు. అలా ఆ సినిమాకు 3 సార్లు జరిగింది.
అవునా?
అలా చూస్తూ ఆ పర్ఫార్మెన్స్కి ఏంటి ఏంటి నెక్స్ట్ ఏంటండి అనేది, సార్ సార్ కట్ కట్టాడు. అంత గొప్ప పర్ఫార్మెన్స్ నా జీవితానికి చాలు అనుకునేంత తృప్తి
ఈ సినిమా జరుగుతున్నప్పుడు TanikellaBharani పూర్తిగా డైరెక్షన్ వెళ్ళిపోయాడు, క్యారెక్టర్లు చేయడంట అని కొన్ని క్యారెక్టర్లు మిస్ అయిపోయినావు తెలుసా నీకు?
ఉండొచ్చు. ఎందుకంటే నేను చెప్పా కదా, అది మెంటల్గా ప్రిపేర్ అయిపోయా. ఏడాది పాటు నేనేమి చేయను, చేస్తే ఇది చేయలేను. నాకు లక్షలు కోట్ల కన్నా కూడా ఇప్పుడు 2013లో ఆ సినిమా చేసినా కూడా ఇవాళటికి కూడా ఎవ్రీ డే ఇన్నేళ్ళు 10 ఏళ్ళు మిథునం ప్రస్తావన రోజు ఉండదు.
అవును, అది ఇప్పుడు కథల్లోనే అది ఒక గొప్ప కథ, శ్రీరమణ్ రాసింది, కాన్సెప్ట్ కంటెంట్ మంచి కంటెంట్, చేసిన వాళ్ళిద్దరూ మంచి మహానుభావులు చేశారు.
అంతకన్నా ఇంకా అదృష్టం ఏముంది?
అసలు దానికి ఉన్న ప్రత్యేకతలు చాలా ఉన్నాయి మిథునంకి. నేను I still remember ఛాంబర్లో ప్రెస్ మీట్ అయినప్పుడు నువ్వు కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చేసావు, థియేటర్స్ గట్రా దొరకపోవడం, ఆ రిలీజు, ఆ టెన్షన్ వాటన్నిటి వల్ల.
అవన్నీ అవి ఇవి ఇతి బాధలు కానీ
ఇదేం తర్వాత మళ్ళీ అంత అలాంటి సినిమా చేసాక కూడా మళ్ళీ డైరెక్షన్ చేస్తున్నావు అని అన్నారు మళ్ళీ.
అయ్యేం లేదు, అది అలా మామూలుగా అంటూ ఉంటారు కదా. అది ఎలాగా దాని ఎఫెక్ట్ మళ్ళీ 1.5 year వరకు నేను ఏ సినిమాలు చేయలేదు. బట్ లక్కీగా మళ్ళా అంత బిజీగాను ఉన్నాం. ఇప్పుడు అది చేస్తున్నాం, కన్నడ చేస్తున్నాం, తెలుగు చేస్తున్నాం.
నేను అప్పుడు కూడా చాలామంది ఫీల్ అవ్వడం నాకు పర్సనల్గా తెలుసు.
నేను అప్పుడు అస్సలు నో రిగ్రెట్ నాకైతే.
ఈయన నీకు రిగ్రెట్ కాదు, నేను విన్నది ఏంటంటే ఈయన ఒకడండి, ఎందుకంటే అతనికి డైరెక్షన్ ఉన్నారు కదా చాలామంది డైరెక్టర్లు.
అవునవును అవునవును, అది కేవలం ఇది ఎట్లా ఉందంటే, మేము సాయిబాబా సినిమా చేస్తున్నప్పుడు నాగార్జున గారు గోపాల్ రెడ్డి గారిని, ఏంటి అది సినిమా తీసేవాట కదా అంటే అతను పాపం సిగ్గుపడేవాడు. ఫ్లాప్ అయింది కదా, గోపాల్ రెడ్డి కెమెరామ్యాన్ సినిమా తీసి గొప్పగా ఆడలేదు, ఊహించినంత ఆడలేదేమో
ఎస్ గోపాల్ రెడ్డి గారు అదే ఆటోగ్రాఫ్
అని నాకేసి తిరిగి, ఏమండి మీరు కూడా మిథునం తీస్తున్నారు, తేడా వస్తే ఇలాగే ఉంటుంది అన్నాడు. అవును, భయం వేసింది నాకు, నిజమే. కాకపోతే ఏమిటంటే ఇది ఆడిందా ఆడలేకపోయినా క్లెయిమ్డ్ దాదాపు ఇప్పుడు 20-30 సార్లు టీవీల్లో వచ్చింది.
acclaimed, no widely acclaimed.
ప్రపంచంలో ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా నాకు ఫస్ట్ ఇన్విటేషన్ ఏమిటంటే, సార్ మీరు ఒక్కరోజు మాతో కలిసి భోజనం చేస్తూ మిథునంలో ఒక సీన్ చూడండి చాలు.
చూడు ఎంత గొప్ప విషయం ఏంటంటే నీ రంగస్థల జీవితంలో ఒక కుక్కరుకో ఒక గార్ధబాండం ఇలాంటివన్నీ రాసి ఒక ప్రత్యేకమైన రంగస్థల రచయితగా పేరు తెచ్చుకున్నావు. ఇక్కడ ఊరికే ఏముంది, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని పెట్టి ప్రేమ అనే తర్వాత మీరు అనౌన్స్ చేసినట్టు కూడా ఉన్నారు కదా, జనార్దన్ మహర్షి ప్రేమయాత్రలకు బృందావనము, అది మళ్ళీ జరగలేదు. అది మిథునం తర్వాత ఏదైనా, ఇప్పుడు నీ జీవితం కూడా బాలుగారిదే కాదు, నీది కూడా మిథునం తర్వాత మిథునం ముందే లైఫ్.
దాని తర్వాత మిథునం తర్వాత నేను
కానీ ఆ టైంలో ఆ మిథునం చేయడం అదేదో అసలు, ఎందుకంటే ఆ కాన్సెప్ట్ ఎవరికి తెలియదు, షార్ట్ స్టోరీ కదా. ఇప్పుడు సినిమా చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయారు, ఏంట్రా బాబు ఈ సినిమా ఇద్దరి మీద సినిమా నిలబడిందంటే వాళ్ళు అన్ని వందల సినిమాలు ఆవిడ చేసింది, ఆయన అన్ని వందల సినిమాలకి డబ్బింగ్లు చెప్పాడు కాబట్టి వాళ్ళు నిలబెట్టగలిగారు. కానీ ఆ సినిమా ఊరికే అతను ఆనందరావా మీ ప్రొడ్యూసర్?
ముయిదా ఆనందరావు లాస్ట్ ఇయరే పోయారు ఆయన, మన ఇయర్ పోయారు, వెళ్ళొచ్చారు.
ఆనందరావు, అవునా? అయ్యయ్యో, శ్రీకాకుళం కదా
ఆయన ఇంటి పేరు మైనప్పుడు ముయిదా ఆనందరావు, మిథునం ఆనందరావు అయిపోయారు.
ఇప్పుడు మిథునం ఆనందరావు అయిపోయింది, శ్రీకాకుళం ఏదో అయింది ఎగ్జాక్ట్లీ.
పావిల వలస అక్కడే షూటింగ్ చేసాం, వాళ్ళ ఇల్లు వాళ్ళ ఊళ్ళో
అవును, అక్కడేదో ఒక ఎకరంలో మా కాయగూరలు కట్టే.
అన్ని మొక్కలనే పెంచాం మేము, ఆ మొక్కలు అవన్నీ పెంచి. It's a great experience నా జీవితంలో, అదొక చంద్రయానం.
It's a great experience 100%. అంటే నువ్వు ఏది ఆ చంద్రయాన్ని ఇప్పుడు నువ్వు గర్వపడి ఏదో వాళ్ళకి డబ్బులు కకృతిపడి సినిమా చేసాం, కాంప్రమైజ్ ఏదో
ఆ సినిమాకి నేను ఒక్క రూపాయి తీసుకోలేదు యాజ్ అ డైరెక్టర్, అందరికీ ఇప్పించా. కానీ అంటే మరి నాకు సినిమా ఇవ్వడమే గొప్ప కదా ప్రొడ్యూసర్ అన్న ఉద్దేశంతో.
అంటే బాబాయ్ నేను ఒక మాట అడుగుతాను ఊరికే మన ఆడియన్స్ ఇంట్రెస్ట్ కోసం. నువ్వు ఏడాది పాటు నువ్వు సినిమాలు చేయలే, దాని తర్వాత ఏడాదిన్నర సినిమాలు లేవు, ఈ సినిమాలకు డబ్బులు తీసుకోలేదు, మరి ఎలా బాబు?
ఇక అదే కదా దాని పేరే పిచ్చి అంటే, దాని పేరే కదా వ్యసనం అంటే అదే కదా, ఇష్టం, ప్యాషన్. ఏముందిలే చాలు అని దీనికి లిమిట్ ఏముంది?
దానికి లిమిట్ ఏది లేదు.
బట్ అది నాకు ఇచ్చిన కిక్కు, అది ఇచ్చిన తృప్తి వందల కోట్లు సంపాదించిన రాదుగా.
అవును అవును.
మన అసలు మిథునం తలుచుకుంటేనే పులకరింత వస్తుంది
ఇక మరి are appreciated so widely. ఎక్కడికి వెళ్ళినా నువ్వు దేశ విదేశాలకు వెళ్ళినా కూడా నీ క్యారెక్టర్లన్నీ పక్కన పడేశారు, మిథునం పట్టుకున్నారు అందరూ.
ఎక్కడికి వెళ్ళినా.
అలాంటిది ఒకటి నువ్వు సంపాదించుకోగలిగావు కెరీర్లో, అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే